ఈరోజు మనము LIC Index Plus Plan గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఒక మార్కెట్ లింక్డ్ సేవింగ్ ప్లాన్. అంటే మీ డబ్బు స్టాక్ మార్కెట్ ఆధారముగా పెరుగుతుంది. అదే సమయంలో లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ కూడా ఉంటుంది. ఈ ప్లాన్ను మీరు నెలకు కేవలం 2500 నుండి స్టార్ట్ చేయవచ్చు. Investment Options: LIC రెండు ఫండ్స్ ఆఫర్ చేస్తుంది: నిఫ్టీ 50 ఆధారిత ఫండ్, నిఫ్టీ 100 ఆధారిత ఫండ్. ఈ Special Benefit: Guaranteed Addition. Market గ్రోత్తో పాటు LIC మీ పాలసీకి గ్యారంటెడ్ అడిషన్ కూడా ఇస్తుంది. మార్కెట్ ఎలా ఉన్నా LIC నుండి మీ పాలసీకి కొన్ని నిర్దిష్టమైన అదనపు బెనిఫిట్స్ వస్తాయి. అది మీ మొత్తము రిటర్న్స్ని ఇంకా పెంచుతుంది. LIC Index Plus Plan అనేది market growth plus life cover plus guaranteed addition. LIC Index Plus Plan భవిష్యత్తుకి పెట్టుబడి, కుటుంబానికి భద్రత. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు కామెంటుతో అడగండి.